Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. తెలంగాణ ఎన్నడూ పేద రాష్ట్రం కాదని రేవంత్ రెడ్డి దివాలా తీసిందనడం, దివాలా కోరు మాటలు మాట్లాడడం సరికాదని బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలోనే అత్యధిక వరి పండించే రాష్ట్రం తెలంగాణ అని, నిజాం కాలం నాడే తెలంగాణలో రైల్వే వ్యవస్థ, ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ, కాకతీయులు కట్టిన గొప్ప చెరువులు ఉన్నాయన్నారు. అలాంటి తెలంగాణను రేవంత్ రెడ్డి దివాలా తీసింది, దివాలా కోరు మాటలు మాట్లాడడం సరికాదన్నారు. రేవంత్ రెడ్డి పరిపాలించే చేతకాకే, అనుభవం లేకే, ఏమి మాట్లాడాలో తెలియక మాట్లాడుతున్నారని ఈటల రాజేందర్ అన్నారు.
తెలంగాణ ఎన్నడూ కూడా పేదది కాదు. తెలంగాణ పేదరికంలో ముంచబడ్డదని చెప్పి వందల సార్లు నేను మేము మాట్లాడినాం. నిజాం కాలం నాడే నిజాం కాలం నాడే తెలంగాణలో రైల్వేల వ్యవస్థ కానీ, తెలంగాణలో ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ కానీ, తెలంగాణలో గొప్ప చెరువులతో రామప్ప, లక్నవరం లాంటి కాకతీయులు కట్టినటువంటి చెరువులు కావచ్చు. ఇవాళ ఒక్క మాటలో చెప్పాలంటే దేశంలోనే అత్యధిక చెరువులు కలిగి వరి పండించే ప్రాంతంగా, సన్నన్నం తినే ప్రాంతంగా వెలుగొందిన రాష్ట్రం ఇది. ఆనాడు పక్క రాష్ట్రం ఏ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తమిళనాడు ప్రాంతంలో ఉంటే అక్కడ జొన్నన్నం తినేటువంటి సందర్భంలో మన రామప్ప కింద, మన లక్నవరం కింద వాళ్ళు వచ్చి ఇవాళ బియ్యం కోసం, సన్నన్నం కోసం ఎగబడ్డ చరిత్ర తెలంగాణది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అరవై తొమ్మిది ఉద్యమం వచ్చింది. నిధులు మావి, సొమ్ము మాది, సోకు మీదవుతుందని చెప్పి, ఉద్యోగాలు మావి, మీరు అనుభవిస్తున్నారని చెప్పి అరవై తొమ్మిది ఉద్యమం జరిగింది. ఆనాడు సిక్స్ పాయింట్ ఫార్ములా వచ్చింది, అదొక సబ్జెక్టు. తెలంగాణ ఉద్యమం కొనసాగుతున్నప్పుడు అనేక సందర్భాల్లో ఇవాళ తెలంగాణ స్వయంగా అభివృద్ధి చెందిన ప్రాంతం ఇది. వ్యవసాయ రంగంలో కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగంలో కావచ్చు, సేవా రంగంలో కావచ్చు, IT రంగంలో కావచ్చు, ఈ హైదరాబాద్ను మించింది లేదని చెప్పి ఆనాడు మేము అనేకసార్లు ఉపన్యాసాలు ఇచ్చినాం. మొత్తం ఆనాటి సమైక్య రాష్ట్రానికి యాభై శాతం పైబడి ఆదాయం ఒక హైదరాబాద్ నుంచే వస్తుంది. ఇరవై మూడు జిల్లాలను సాదేటువంటి ప్రాంతం హైదరాబాద్ అని చెప్పి ఆనాడు మేము అనేక సందర్భాలు చెప్పినాం. కానీ అలాంటి రాష్ట్రాన్ని ఒక వ్యక్తిని దృష్టిలో పెట్టుకొని, ఒక పార్టీని దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఇది దివాళా తీసింది, దివాళా తీసిందని చెప్పి పదే పదే చెప్పడం ద్వారా ఆయన దివాలా కోరుతనమేందో అర్థమైపోయింది. పరిపాలించే చేతగాక, చేవలేక, అనుభవం లేక, ఏది మాట్లాడన్నో ఏది మాట్లాడకూడదో, ఏది చేయాలనో ఏది చేయకూడదో ఆ గంభీరత లేనటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ చివరికి తెలంగాణ రాష్ట్రాన్నే ఒక దివాలాకోరు రాష్ట్రంగా, తెలంగాణ ప్రజల్ని ఎందుకు పనికిరాని వాళ్ళుగా ఇవాళ చిత్రీకరించే ప్రయత్నం చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.